వేల సంవత్సరాలు లేదు, వంద సంవత్సరాలు లేదు, గంటలు లేవు, నిమిషాలు లేవు. లాస్ట్ మినిట్లో ఇంక అయిపోతాడు, ఉరి తీసేటువంటి పరిస్థితి వచ్చేసి, అదే అక్కడి నుంచి చంపేసి ఆయన్ని సమాధిలో పెట్టేటువంటి పరిస్థితి వచ్చింది. యేసు వైపు చూస్తున్నాడు. అక్కడ ఎవరున్నారు? అక్కడ రక్షకుడు ఉన్నాడు. ఎందుకంటే ఆయన జీవించినంత కాలము దొంగలాగా జీవించాడు, భయంకరమైనటువంటి జీవితాన్ని జీవించాడు. కానీ ఆయనకి రక్షణ కావాలి. ఎవరిస్తారు? ఎవరి దగ్గర ఉన్నది? ఏ మనుషుడైనా కూడా రక్షింపగలడా? లేదు. కానీ అపోస్తులైన పౌలు సీలలు కూడా ఏమన్నారంటే, అయా యేసునందు విశ్వాసం ఉంచు, యేసుని నువ్వు అంగీకరించు, యేసుని నువ్వు నీ రక్షకుడుగా అంగీకరిస్తే నీ కుటుంబం రక్షింపబడుతుంది. అప్పుడు ఆయన వైపు చూసినప్పుడు, అయ్యా నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు ఏమన్నాడండి?
నన్ను జ్ఞా నన్ను జ్ఞా
నన్ను జ్ఞాపకము చేసుకో. అంటే అప్పుడు ఏమన్నాడు? నేడు నీవు కూడా నాతో ఉంటావు.
పరదేశ్.
That is the ఏమంటారంటే ప్రామిస్. ఆయన ఏం చేశాడంటే ప్రామిస్ చేస్తున్నాడు ఇక్కడ. ఒట్టు అంటారు చూసారా, ఇది తప్పనిసరి అభయం అంటారు దాన్ని, వాగ్దానం అంటారు. ఆ విధమైనటువంటి రీతిలో యేసు ప్రభు ఆయనకి అభయం ఇచ్చారు. మరి మన జీవితంలోనూ ఇంకొక విషయాన్ని మనం చదువుకున్నట్లయితే బైబిల్ గ్రంథంలో.